హాయ్ అన్న, Bigg Boss seven winner Pallavi Prashanth అయ్యాడు కదా, మీకు ఎలా అనిపించింది?
Hi bro, బాగానే అనిపించింది బ్రో. ఫస్ట్ టైం ఒక కామన్ మ్యాన్ విన్ కావడం మంచిగా ఉంది.
ఓకే, విన్ అయ్యాడు ఓకే, బట్ ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారని న్యూస్ వచ్చింది కదా, మీకేమనిపిస్తుంది?
పోలీసులు అరెస్ట్ ఏం చేయమంటే ఎవడో చేసిన దానికి ఆయన తీసుకోవడం తప్పే. అది అది ఆయన ఫ్యాన్స్ చేసిర్రు అంటుర్రు. ఆయన ఫ్యాన్సా వేరే వాళ్ళ ఫ్యాన్సా చాలా రూమర్స్ వచ్చినాయి. కొంతమంది పైసలు ఇచ్చి చేయించారు అని ఉంది. సో ఏదో తెలియకుండా మొత్తానికి అది ఆయన తీసుకోవడం అరెస్ట్ చేయడం తప్పది తెలుసు.
అంటే పల్లవి ప్రశాంత్ని మెయిన్గా అరెస్ట్ చేసింది ర్యాలీ చేయొద్దంటే చేసినందుకు చేశారు కదా, సో అది తప్పు కదా మరి.
అది తప్ప అంటే అతను తెలియదు కదా బ్రో, ర్యాలీ
అంటే చెప్ ఆ, చెప్ చెప్తుంటే ర్యాలీ చేయొద్దని చెప్తుంటే వీడియో తీ వీడియో తీయని pallavi prashanth వీడియో తీపించడం కానీ పోలీసులతో ర్యాష్గా మాట్లాడాడు, వీడియో చూసారా?
అదైతే తప్పే బ్రో, అది కొంచెం తప్పే. అలా అయినా కొంచెం తప్పు ఉంటుంది, తెలియకుండా చేసిండు.
తెలియకుండా చేసింది.
ఫస్ట్ టైం కదా, ఎంతైనా ఉంటుంది కొంచెం. కానీ అంత విన్నర్ అయినా విన్నర్ అయినందుకు ఆయన కొంచెం చూపించుకోవాలని ఆయన అనుకోను, కానీ అది ఇంకో వేరేలాగా అయిపోయింది. అది
అంటే చాలా మంది విన్నర్ అయిన తర్వాత మొత్తం pallavi prashanth యాటిట్యూడ్ మారిపోయింది అని చెప్పేసి అంటున్నారు వీడియోస్లో చూస్తుంటే, కామెంట్స్లో కానీ, మీకేమనిపించింది?
ఉంటుంది బ్రో, యాటిట్యూడ్ ఎవరికన్నా ఉంటుంది. కాకపోతే కొంచెం అన్ మరీ అంత ఎక్కువేం లేదు, కాకపోతే కొంచెం ఓవర్ అయిపోయింది.
ఇప్పుడు ఏంటంటారు అసలు పరిస్థితి? pallavi prashanth బయటకు వస్తాడని అనుకుంటున్నారు?
వస్తాడు బ్రో, అది ఆయన చేసిన తప్పేం లేదు, అది ఆయన చేసిన తప్పేం లేదు కాబట్టి వస్తాడు. ఎవరో చేసిర్రు, ఈ అరే ఈయననే చేయించినని అయితే లేదు కదా. మెయిన్ ర్యాలీ చేసిండని కాదు, చాలామంది అద్దాలు వలగొట్టిరు అని చెప్పి, బస్సు అద్దాలు వలగొట్టిరు అని చెప్పి, పోలీసు వాళ్ళ మీద చెప్పులు ఇసిరి కొట్టిరు అని చెప్పి అట్లా కేసెస్ ఉన్నాయి. సో అతను ఆయన ఇన్వాల్వ్ అయితే కాలేదు అందులో. సో బయటకు వస్తాడు
వాళ్ళ ఫ్యామిలీ ఫీల్ అవుతున్నారు కదా, మీకేమనిపిస్తుంది?
యా బ్రో, అది ఫీల్ అవుతారు.
వీడియోస్ కూడా వచ్చింది.
అవును, ఫ్యామిలీ అంటే ఉంటుంది బ్రో. ఇక ఇన్ని రోజులు ఉండు, ఇన్ని రోజులు ఇంటికి దూరంగానే ఉండు, వచ్చినాక ఆయన సెలబ్రేట్ గినా చేసుకోకుండా డైరెక్ట్ పోలీసు వాళ్ళు తీసుకుపోయారు అంటే అది నాకు కొంచెం బాధ అనిపిస్తుంది.
అంటే మీరు bigg boss చూసారు కదా, బిగ్ బాస్లో ఎలా అనిపించాడు pallavi prashanth?
బాగానే అనిపించింది బ్రో, గేమ్ కానీ ఆయన ఎన్కౌంటర్స్ ఇవ్వడం కానీ మంచిగా ఉంది.
అంటే బయటకు వచ్చిన తర్వాత శివాజీ గారి గురించి కానీ ఎవరైతే లోపల సపోర్ట్ చేశారో వాళ్ళ గురించి ఎక్కడ మాట్లాడలేదు అని చెప్పేసి, అంటే ఆ, కొంచెం యాటిట్యూడ్ బాగా పెరిగింది, అసలు ఇది రియల్ క్యారెక్టర్ కాదు, మొత్తం బిగ్ బాస్లో నటించాడని చెప్పేసి అంటున్నారు కదా, మీకేమనిపించింది?
అలా ఏం అనిపించట్లేదు బ్రో, ఎందుకంటే ఆయన బయటకు వచ్చినాక ఆయన టైం గినా లేకపోవచ్చు నాకు తెలిసి. ర్యాలీ తీసుకున్న తర్వాత బయట ఇంటర్వ్యూస్ ఏమి ఇవ్వాలి, ఇంటర్వ్యూస్ ఇస్తేనన్నే మనం చెప్పొచ్చు. సో ఏం లేదంతా
అండ్ ఇంకొకటి, చాలా మంది యాంకర్స్ని ఇంటర్వ్యూస్ కని పిలిచి అవమానించాడు, మాకు ఇంటర్వ్యూస్ వల్ల దెంగే అన్నాడు అని చెప్పేసి కూడా న్యూస్ వచ్చింది, అది కరెక్ట్ అంటారా?
అది ఎంతవరకు తెలియదు, అది నిజం ఎంతవరకు అని చూసేదాకా చెప్పలేము మనం.
అంటే పోనీ ఇంటర్వ్యూస్ అయితే ఇవ్వలేదు వచ్చిన వాళ్ళకి, అది కరెక్ట్ అంటారా?
అది కరెక్ట్, అది కరెక్ట్ కాదు బ్రో,
అంటే మీకేమనిపించింది అవన్నీ విన్న తర్వాత? పెరిగింది అనిపించింది యాటిట్యూడ్ జెన్యున్?
పెరిగిందని అనిపించింది.
Thank you.
ఇదే ప్రెస్ చేయాలా? సార్, ఇదే ఆఫ్ చేయాలా?
అంటే అంతే.
హాయ్ అండి, Bigg Boss seven చూసారా మీరు?
హాయ్. ఆ! చూసాము.
విన్నర్ pallavi prashanth అయ్యాడు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఎలా అనిపించింది విన్నర్ అవడం?
బానే ఉంది ఒక రైతు బిడ్డ అవ్వడం.
ఉమ్.
కాకపోతే ఫ్యాన్స్ అలా అమర్‌దీప్ వాళ్ళ కార్స్‌ని అలా పగలగొట్టడం, వాళ్ళ ఫ్యామిలీ ఉన్నప్పుడు అలా చేయడం కరెక్ట్ కాదనిపించింది.
చూసారా మీరు ఆ వీడియోస్ అవి?
ఆ! చూసాం.
ఎలా అనిపించింది అసలు ఫ్యాన్స్ అలా చేయడం తప్పు?
తప్పనిపిస్తుంది. ఆల్రెడీ అమర్‌దీప్ వాళ్ళ ఫ్రెండ్ పల్లవి ప్రశాంత్‌తో చెప్పారంట ఇలా జరుగుతుందని. కానీ ప్ర pallavi prashanth వచ్చి బయట చెప్పకపోవడం తప్పే.
ఉమ్. సో ఇంకొకటి అరెస్ట్ చేశారు కదా, ఎలా అనిపించింది జైలుకి తరలించారు కదా pallavi prashanth?
అంటే పోలీసుల మాట వినకపోవడం తప్పే గదా!
ఉమ్. అంటే ర్యాలీ వద్దు వద్దు అన్న చెప్పేసి
చేయడం అది తప్పు కాబట్టి ఓకే. అది వాళ్ళ డిసిషన్, పోలీసుల ఇష్టం.
అరెస్ట్ చేయడం తప్పు కాదంటారా?
కానీ అంటే వాళ్ళ ఫ్యామిలీ పాపం ఇప్పుడే గదా వచ్చింది. ఆహ్, ఎంజాయ్‌మెంట్‌ని కొంచెం ఎంజాయ్ చేసుంటే బావుండేది.
ఫ్యామిలీ ఫీల్ అవుతున్నారు, చూసారా వీడియోస్ ఏమన్నా?
ఆ!
ఎలా అనిపిస్తుంది?
చూసాం. కొంచెం బాధగానే ఉంది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అలా బాధపడుతూ.
ఉమ్, ఉమ్. అంటే బాధగా ఉన్నా సరే పోలీసులు వద్దు అన్నా సరే ర్యాలీ చేయడం.
అలా చేయకూడదు. అది తప్పే.
ఉమ్, ఉమ్. ఓకే, అంటే మీరు ఏమనుకున్నారు ఇప్పుడు ప- pallavi prashanth బయటకు వస్తాడు అనుకుంటున్నారు మళ్ళీ?
వస్తారనుకుంటున్నాం.
ఉమ్. ఓకే, బిగ్ బాస్లో ఎలా అనిపించింది pallavi prashanth గేమ్ ఇవన్నీ?
కానీ బిగ్ బాస్‌లో పర్లా బానే అంటే కొంచెం అనిపిచ్చింది. కొంచెం సింపతి వాడుతున్నాడు అని.
ఉమ్.
బయటకొచ్చేళ్ళకి మరీ క్లియర్‌గా అర్థమవుతుంది అలా బిహేవ్ చేస్తంటే.
ఉమ్. ఉమ్. అంటే బయటకు వచ్చిన తర్వాత మొత్తం pallavi prashanth మా యాటిట్యూడే మారిపోయింది, బాగా పెరిగిందని చెప్పేసి మాట వినిపిస్తుంది కామెంట్స్లో కూడా. మీకేమనిపించింది?
ఆ! నాకు అదే అనిపిస్తుంది. కొంచెం వేరు బిగ్ బాస్‌లో ఉన్నది వేరు, బయటకొచ్చింది వేరుగా అనిపిస్తుంది.
ఉమ్. అంటే బిగ్ బాస్లో నటించాడు అనిపించిందా బయట చూసిన తర్వాత?
కొంచెం అనిపిచ్చింది.
ఉమ్. ఇంకేమనుకున్నారు అసలు? మీరేమనుకున్నారు? అమర్దీప్ విన్నర్ అనుకున్నారా, pallavi prashanth అనుకున్నారా?
పల్లవి ప్రశాంతే అనుకున్నాము.
ఆ, అంటే సపోర్ట్ ఎవరికి చేస్తారు ఓట్లు వేయడం?
నేను అమర్‌దీప్‌కి చేశాను.
ఓటేసారా?
అంటే జెన్యూన్ అనిపిచ్చాడు నాకు అతను.
ఆ, అంటే చాలా మంది తిట్టుకున్నారు, ఆ, ఏమనిపించింది?
తిట్టుకున్నారు. కానీ ఆహ్, ఎలా ఉన్నాడో అలాగే ఉన్నట్టు అనిపిచ్చింది. కొంచెం యాక్టింగ్ అదేం లేకుండా.
అంటే జెన్యున్గా ఉంటేనే తిట్టుకుంటారంటారా?
ఆ!
అంతేనా?
జెన్యూన్‌గా ఉంటేనే ఎవరైనా తిట్టుకుంటారు.
ఆ, అమర్దీప్లో మీకు నచ్చేది ఏంటి?
అతని జెన్యూనిటీ, చిన్న పిల్లల మనస్తత్వం అలా ఉంటది కాబట్టి.
Thank you. ఒక్క నిమిషం ఉండవా just. Hi bro, Bigg Boss seven చూసారా మీరు?
Hi bro, చూస్తాం బ్రో.
ఓకే, విన్నర్ pallavi prashanth అయ్యాడు కదా, మీకు ఎలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ విన్నర్ అవ్వడం?
విన్ అవ్వడము హ్యాపీయే బ్రో, అందరము చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే ఒక రైతు బిడ్డ విన్ అవ్వడము మేమైతే హ్యాపీ ఉన్నాం. కానీ ఇప్పుడైతే మళ్ళా ఏదో అరెస్ట్ చేశారని అది ఏదో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది, అది మాకు జర బాధాకరంగా ఉంది.
అంటే చాలా మంది జస్ట్ విన్నర్ అయిన రెండు రోజులకి అరెస్ట్ చేయడం కొంచెం చాలా బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. మీకేమనిపించింది ఫస్ట్ ఆ న్యూస్ వినగానే?
అది పోలీసులు చెప్పారంట, ఆయన కూడా బయట పబ్లిక్ ఎక్కువ ఉంటారని చెప్పి వేరే సైడ్ నుంచి పంపించుకోవడం ఏదో జరిగిందంట. మరి ఆయన కూడా ఇంకా ఫీలింగ్స్ అంటే ఇట్లా అందరి మీట్ కావాలి కదా, ఆ ఫ్యాన్స్ అన్నప్పుడు కలవాలి కదా, ఆయన కలవాలని చెప్పేసి ఇళ్ళకి వచ్చేసిండు. అట్లా బస్సు అవి ఇవి గ్లాసెస్ వాళ్ళ కొట్టడం పెద్ద మొత్తం రచ్చరచ్చ అయిందాడ.
అంటే పోలీసులు చెప్పినా సరే వినకుండా రావడం గురించి మీరు ఏమంటారు?
వినకుండా రావడం అంటే ఫ్యాన్స్ ఊరుకుంటారా బ్రో?
అంటే లా అండ్ ఆర్డర్ అని చెప్పాడు పోలీసులు కూడా, చాలా వీడియో లీక్ అయినాయి కదా, లా అండ్ ఆర్డర్ని పట్టించుకోకుండా తప్పు చేశాడు అనుకోవచ్చా?
తప్పు చేశాడు కానీ మళ్ళీ ఫ్యాన్స్ ఊకోవాలంటే కూడా మళ్ళీ ఫ్యాన్స్ చేతిలో నెగిటివ్ అయిపోతాడు కదా అట్లా.
నెగిటివ్ అంటే ఇప్పుడు జైల్లో తీసుకెళ్లారు, చంచల్గూడ జైల్లో పెట్టారని చెప్పేసి అంటున్నారు కదా, మరి త- అనుభవిస్తాడు కదా మరి తర్వాత.
ఇక అనుభవిస్తాడంటే ఇక మనం ఏం చెప్పలేం బ్రో. ఇక
ఆ. సో ఇంకొకటి, pallavi prashanth హౌస్లో ఉన్నది ఒకటి, బయట వచ్చింది ఒకటి. బయటకు వచ్చిన తర్వాత యాటిట్యూడ్ పెరిగింది అంటున్నారు. మీకు వీడియోస్ చూసుంటారు, మీకు ఏమైనా అనిపించింది అలాగా?
యాటిట్యూడ్ అంటే ఏముంది బ్రో, ఎవరికైనా ఇప్పుడు bigg boss విన్నర్ అంటే జర మనకు మనకైనా సరే ఉంటుంది బ్రో ఒక రేంజ్ అనేది.
ఉమ్, ఉమ్.
అంతకన్నా ముందు ఆయన ఒక రైతు బిడ్డ, ఇప్పుడైతే bigg boss విన్నర్ గా బ్రో.
ఉమ్.
దాన్ని బట్టి యాటిట్యూడ్ అంటే ఏం లేదు, ఆయన ఒక జర ఒక లెవెల్ అన్నట్టు మెయింటైన్ చేస్తున్నా అంతేగాని యాటిట్యూడ్ ఏం లేదు బ్రో.
అంటే ఆ యాటిట్యూడే ఇప్పుడు జైలు పాలు చేసిందని చెప్పేసి అంటున్నారు కదా.
ఈ యాటిట్యూడ్ అంటే ఎవరు చాలా మంది ట్రోలింగ్ ఏదో చేసినట్టు బ్రో మీడియా వాళ్ళు ఇట్లా సంథింగ్ అది దానివల్ల ఆయన జర అట్లా
ఉమ్, ఉమ్. అంటే మీడియా వాళ్ళు ఇంటర్వ్యూ అడిగితే ఇవ్వను దెంగే అన్నాడని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు, అది కరెక్టేనా మరి?
అది అన్న అన్నీ అంటారు కానీ అది తెలియదు బ్రో, అది ట్రూవా ఎట్లానో తెలియదు. అది వాళ్ళ పేర్లు చెప్తాను అన్నాడు.
యాంకర్ శివ అని చెప్పేసి ఒక ఆయన బయటకు
అయితే ఆయన పొద్దున్న నుంచి ఏం తినలేదంట, తినకుండా ఉండడము ఎవరైనా ఉండలేరు అంతసేపు. నైట్ రెండు గంటల వరకు ఆయన ఇంటర్వ్యూలో ఎంతమంది వస్తే అంతమందికి ఇచ్చినంట. తర్వాత మిగతా వాళ్ళు తిన్నాక ఏదో ఇద్దామని అన్నాడంట. దానికి వాళ్ళు రెస్పాండ్ కాక
అంటే ఊరు అందరినీ పిలిచి యాంకర్స్ అందరూ చాలా మంది ఒక ఇరవై ముప్పై మంది యాంకర్లు వెళ్ళినా వాళ్ళకి ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వకుండా పంపించాడంటే ఎక్కడి నుంచి ఎనభై కిలోమీటర్ల దూరం కదా వాళ్ళ ఊరు. అంటే ఇంత కష్టపడి వెళ్ళిన వాళ్ళని డిసప్పాయింట్ చేశాడు కదా, దాని గురించి ఏం చెప్తారు మరి?
అవును, దాని గురించి మనం ఏం చెప్పలేం బ్రో. ఇక
ఒక ఓవరాల్గా ఏం చెప్తారు అసలు? pallavi prashanth విన్నర్ అయ్యాడు, పాపం వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫీల్ అవుతున్నారు కదా, మీరేం చెప్తారు?
ఆయన ఒక కామన్ మ్యాన్కి వచ్చి విన్నర్ అవ్వడము మంచిదే బ్రో, నేను హ్యాపీ. ఎందుకంటే నేనంటే ఒక రైతు బిడ్డలా చెప్తున్నా, మన కూడా హ్యాపీ. pallavi prashanth విన్ అవ్వడం మన కూడా హ్యాపీయే. కానీ ఆయన ఏదో మొత్తం ట్రోలింగ్ చేసేసి బయట ఆయన ఆయన అయితే ఏం చేయమని చెప్పలే. ఆయన ఫ్యాన్స్కి కార్ వాళ్ళ కొట్టు, అద్దాలు వాళ్ళ కొట్టు, అమర్దీప్ మీద అటాక్ చేయరని ఆయన అయితే బయటకు వచ్చి ఏం చెప్పలే. వాళ్ళ ఫ్యాన్స్ చేసిరని అంటారు కానీ వాళ్ళ ఫ్యాన్స్ చేసిరో ఎవరు చేసిరో మనకు తెలియదు. అది ఆడ జరిగింది, ఆడ జరిగిన ఇష్యూ వేరో ఆడ అయ్యింది వేరో, కానీ మొత్తం pallavi prashanth మీద అయితే నొక్కుతారు బ్రో అది.
Thank you. మనోడు bro, hi bro, Bigg Boss ఏమైనా చూసారా?
Hi bro. చూసినాం బ్రో.
విన్నర్ pallavi prashanth అయ్యాడు కదా, ఎలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు?
pallavi prashanth విన్ అయినందుకు బాగా అనిపించింది బ్రో. ఎందుకంటే ఒక రైతు బిడ్డ, ఒక ఫార్మర్ లైఫ్ నుంచి కామన్ మ్యాన్ నుంచి ఇప్పుడు ఇంత స్టేజ్కి వచ్చిండు, ఒక సెలబ్రేట్ అయ్యిండు. ఆయన విన్ అనేది మంచిగానే ఉంది. కా
బట్ విన్ అయిన తర్వాత పోలీసులు అరెస్ట్ చేయడం, ఒక రెండు రోజులు మాత్రమే అయింది విన్ అయ్యి, ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే విన్ అయినాక ఒక సామాన్యుడు విన్ అయ్యిండు కాబట్టి తొందరగా ఇట్లా రెండు రోజులకి అరెస్ట్ చేయడం ఇది మంచిగా లేదు బ్రో. అంటే ఆయన చేసిన తప్పేం లేదు, అది వేరే వాళ్ళు చేసింది ఆయన మీదకి వచ్చింది. దానివల్ల పోలీసు వాళ్ళు ఎందుకు అట్లా చేస్తారో నాకు అర్థమవుతలేదు. ఇంకోటి
అంటే మెయిన్గా పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారంటే ర్యాలీ చేయొద్దు, చాలా మందికి ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి చెప్పినా సరే అరెస్ట్ ర్యాలీ చేసినందుకు అరెస్ట్ చేశారు కదా, మరి తప్పే కదా pallavi prashanth.
అంటే ఇప్పుడు ర్యాలీ చేయొద్దంటే ఎట్లా చేయొద్దు బ్రో, ఆయన ఇప్పుడు గెలిచిండు.
అంటే వాళ్ళ లా అండ్ ఆర్డర్, అది ఆర్డర్ పట్టించుకోవాలి కదా, ఆ ఏదైతే పోలీసులు ఆర్డర్స్ పట్టించు
అది కాదు బ్రో, ఇప్పుడు నార్మల్గా ఎమ్మెల్యే గెలుస్తాడు, ఆయన ర్యాలీ చేసిండు ఎంతో.
పర్మిషన్ తీసుకొని చేయాలి, పర్మిషన్ లేదు అన్నప్పుడు చేయకూడదు కదా.
ఇప్పుడు కామన్ మ్యాన్ బ్రో, ఆయన ఇట్లా వచ్చిండు, పర్మిషన్ ఇవన్నీ ఆయన గెలుస్తాయా? ఎన్
అదే వద్దు అంటే చేశాడని చెప్పేసి అరెస్ట్ చేశారు. వద్దు అని పోలీసులు అంత గట్టిగా చెప్పినా సరే వినకుండా చేయడం తప్పే కదా.
ఇప్పుడు గెలిచినాక ఒకటి చూసిండు బ్రో, ఆడు ఇంకోటి పది మంది చెప్తారు, ఆ పది మంది ఎక్కువ ఆయనకు వచ్చి వెనుకొస్తారు. దానివల్ల ఆయన ఈయననే ర్యాలీ చేసినాను కాదు కదా.
అంటే కారు నువ్వు పైకి రావద్దు అన్నా సరే పైకి వచ్చాడు.
కారు పైకి వచ్చి అంటే ఇప్పుడు నార్మల్గా ఎవరైనా మనము చూసినాక వెళ్తలే అంటే వీనికి ఎంత బల్బు వచ్చింది గెలిచినాక అని అట్లా రావద్దని ఆయన పైకి లేచిండు.
మరి ఇప్పుడు అదే అతనికి ప్రాబ్లం అయింది కదా!
ఆ, అది ఆయనకు ప్రాబ్లం అయింది అంతే. ప్రాబ్లం అని కాదు బ్రో, తెలి తెలిసి తెలియక చేసిండు అనుకోవాలి.
చేసింది అనుకోవచ్చా?
ఆ.
ఓకే. అంటే మీరేం ఫీల్ అవుతున్నారు అసలు అరెస్ట్ ఇప్పుడు జ- జైల్లో ఉన్నాడంటే, రిమాండ్లో ఉన్నాడంటే మీరేం
ఇప్పుడు గెలిచిన ఆనందము తల్లిదండ్రులకు లేకుండా పోయింది.
ఉమ్.
అట్లా పోలీస్ స్టేషన్కి పోయినందుకు బాధ అనిపిస్తుంది అంతే.
ఉమ్. అంటే చాలా మంది కావాలని వేరే వాళ్ళు చేయించారని అంటున్నారు, అలా ఏమన్నా?
ఏముంది బ్రో, చాలామంది అంటే ఏం లేదు, కాకపోతే డ్యామేజ్ కూడా ఎక్కువైంది కదా, కార్లు వలగొట్టుడు కానీ అద్దాలు వలగొట్టుడు, దానివల్ల కొంచెం అయింది అనుకోవచ్చు అంతే.
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే మళ్ళీ బయ బయటకు వస్తాడు అనుకుంటున్నారు pallavi prashanth గారు?
యా వస్తాడు అనుకుంటున్నాం బ్రో, పోరాడుతుండగా మంచిగానే వస్తాడు.
ఉమ్. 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 Okay okay thank you.